ఎన్ఎస్కి వచ్చిన పకిరప్ప గారు ఆరు జతలు.
ఆరు జతలు.
ఎంత చెప్పినా మీ జత?
ఇది ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఆడ అన్నలు కూడా ఉన్నారా? అన్నల దగ్గర కూడా వాళ్ళ ధరలు తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇరవై ఆరో తారీఖు జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ధరలు అయితే చూద్దాం చివరి దాకా. ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. పళ్ళు ఉన్నాయా?
రెండు వేలు
రెండు వల్లేసి ఉన్నాయి. నెంబర్ చెప్పు.
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై రెండు.
ఓకే. ప్రతి శుక్రవారం జరిగేటువంటి తెలుగు రాష్ట్రాల్లో ఆదోని ఎద్దుల మార్కెట్లో ఉన్నటువంటి ఈ ఎద్దుల జత ఈ ధర చెప్పారు. మరి చూడండి, ఆల్రెడీ ఇది కూడా బేరాలు జరుగుతున్నాయి. అప్పుడు బేరం, ఇప్పుడు బేరం, బంగారం, వెండి. ఏం చెప్పినాం?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఇది జత
అవి ఒకటి ముప్పై
గవి
ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌజండ్, ಒಂದು మూవత్రి. ఇది ಒಂದು మూవత్రి, ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పునా?
నీ నెంబరే చెప్పు.
చెప్పనా? ఫుల్ ఫేమస్ ఏవు నువ్వు, చెప్పు.
Nine one double seven
Nine one double seven one double six two four six.
one double six two four six.
చూశారు కదా రాతమాసలు పకీరప్పన్న గారి సరుకు ఇది. మరి ఇది అనమాట. ముందుకెళ్దాం. దూడలు నీ అవ్వ తగ్గేదా, షలాక్ షలాక్ లేవే. ఏం చెప్పినాంనా?
తొంభై మూడు చెప్పండి.
తొంభై మూడు. పళ్ళు రెండు కూడా రెండేసి పళ్ళు ఉన్నాయా?
రెండు రెండు
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడమేట్ల. ఫోన్ నెంబర్ తొంభై తొమ్మిది పన్నెండు
తొంభై తొమ్మిది పన్నెండు పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది.
యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది. ఇదేం చెప్పినాం?
ఇది డెబ్బై ఐదు చెప్పాము శివన్. ఆరు పళ్ళు
డెబ్బై ఐదు వేలు, ఆరు పళ్ళు. నిలువెత్తున డబ్బులు పెట్టి ఎంచుకోవచ్చు. భరోసా ఏం చెప్తావు?
రెండు పక్కల కట్టి
రెండు వైపులు వెళ్తుందా? ఓకే. నాకు నెంబర్ చెప్పాను కదా అన్నగారిదే నేరుగా. ఇప్పుడు అన్ని మార్కెట్లు కూడా ఇదే అనమాట. యాటవే యజమాని ఏనా వచ్చినా?
లేడు టిఫిన్ చేసావు.
అవునా? ఏం చెప్తున్నా? ఏం చెప్పినంట?
ఒకటి పదహైదు చెప్పు.
ఓ ఇటు పదహైదు. అది అంత గట్టి పట్టుకుంటాడో ఏమన్నా అగ్గు ఇచ్చిపోయిన అతను యజమాని ఇతను. అది చెప్పేదంత అంతేనటవా? ఏం నవ్వుతాను నీ గురించి మాట్లాడితే.
తక్కువ ఇస్తాం ఆడేమో మొత్తం మొత్తం.
ఆయన శ్రీరాములు గారు, నాగలాపురం వాసస్సులు.
జై జవాన్ జై కిసాన్. ఎద్దు గెలవాలి, ఎద్దు నడవాలి, సంతలో మాత్రం లేవు. ఇది ఆదోని మార్కెట్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి జూలైలో ఇరవై ఆరో తారీఖున సంసారం చదరంగం ఇదే అనమాట. ఏం చెప్పినామయ్యా?
ఎవరు చెప్పినా
ఈనాటికి ఒకటే పట్టుకునేవాను, ఒకటే సంసారం ఎక్కడ నడుస్తున్నట్లు ఈ మధ్యలో అనేది కదా.
అసలు ఏం కదా ఒకటి వాయా
అవు, ఎంత ఇది?
యాభై చెప్పిన.
యాభై వేలు. ఓకే. నిమ్మకాయ పులుసు ఏం చెప్తుంది?
లక్ష ఐదు వేలు చెప్పాను.
లక్ష ఐదు వేలు. ఓకే. నెంబర్ ఎప్పుడు?
Seven double six triple zero five eight four eight.
Okay.
రెండు పక్కలు కట్టి కట్టినాక డబ్బులు వేయాలి. ఒకటి నాలుగు వాళ్ళు, ఒకటి రెండు వాళ్ళు.
నాలుగు వేలు రెండు వేలు ఆల్రెడీ బేరం జరుగుతుంది. యాభై రూపాయలు ఎద్దులు ఇవే
కంపాడు
అమ్ముతారా అన్న?
ఏ చెప్పు కంపాడు అమ్మల ఒకటి ముప్పై, ఒకటి ఇరవై.
అమ్ముతారా? ఎంత చెప్తారు? ఒకటి ముప్పై. ఇవి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి. వెంకటరామ గారు ఏడని చూసివే? ఏ ఎవరితో పిల్లలతో లేచిపోయాడంట. సన్న ఆనందం కాదు చూడుగా, ఆనందమే వేరు.
తమ్ముడు ఆనందమంటారబ్బా, మమ్మ వాని లేక మా తిప్పలు మా పడతాము, ఎద్దులు తెచ్చుకొని మేత లేక ఎవడు కొనేవాడు లేడు. పాత ఒకటి ఇరవై తొంభై ఐదు సున్నా యాభై ఒకటి యాభై నాలుగు సున్నా ఇరవై రెండు.
ఎంత చెప్పినావు ఇవి? ఒకటి రెండు. నెంబర్ చెప్పు. వాతావరణం అంతా చల్లగా నిలబడేది కదా, ఎద్దులు దూళ్ళైనా పడే ఎద్దులైనా పడతాయి. ఇంకా జరుగుతా అంటే కట్టలు గట్టిగా కట్టేసావునా లేకుంటే ఆ రేట్లు పోతుండే?
వడ్డీ వడ్డీకి తెచ్చుకుంటాం అబ్బా, మామ వడ్డీ తెచ్చుకుని బతికే వాళ్ళు.
అవునా? మరి నీతో సరుకు ఎట్లుంటుంది భరోసా?
మామూలే సరుకు మాము ఎద్దులు కట్టి చూసుకొని అమ్ముతాము.
అంతే అంటారా? అది ఎన్నేళ్ళు నీకు అనుభవము?
మనం నేను ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై.
ఈ ముప్పై సంవత్సరాల అనుభవం ఇది అన్నమాట. ఎద్దులు కూడా ఆ రకంగా ఆయన భరోసా ఇవ్వగలడు. నెంబర్ నోట్ చేసి పెట్టుకోండి, ఎవరికైనా మంచి భరోసా కావాలంటే నేరుగా ఆయన మాట్లాడచ్చు. మీ ఊరు పేరు?
కంపాడు. నా పేరు వెంకటరమణ.
వెంకటరామ గారు. ఓకే.
ఒకటి పదహైదు
ಒಂದು ಹದಿನೈದು ఒక లక్ష పదహైదు వేలు. ఎక్కడి నుంచి వచ్చినారు?
లింగంపల్లి.
లింగంపల్లి నుంచి వచ్చారు. ఫోన్ నెంబర్ ఏమి?
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది డబల్ ఐదు డెబ్బై ఐదు నలభై ఒకటి.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. అన్న తీసేసుకున్నారు ఎద్దులు?
అది తీసుకున్నాను.
ఎంతకైంది మీకు?
మాకు లక్ష ఇరవై ఆరు కొన్నాం,
అవునా? మన బేరం ఏం చెప్తాం?
లక్ష యాభై ఆరు చెప్పినాం.
లక్ష యాభై వేలు, ఇరవై వేలు బేరం. ఇవి ఇవి ఇచ్చేది అంతేనా?
అవి అంతే, ముప్పైకి పైన అయితే ఇచ్చేది అవి, ఇవి అంతే అంతే.
అన్నీ అన్నీ కూడా ఎంత పైన వస్తే ఇస్తావు?
ముప్పైకి పైన ముప్పైకి పైన.
రెండు కూడా ముప్పై పైన జతలు కూడా మంచి రైతు వారి ఎద్దులు. నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
తొంభై ఐదు. ఓకే, చూశారుగా మంచి రైతు గారి ఎద్దులు అయితే తీసేసుకున్నారు. మరి ఆయన లాభం జతకొచ్చి ఒక ఐదు వేలు పదివేలు అడుగుతున్నాడు, అంతేనా?
ఏ రెండు వేలు ఇచ్చిన ఇచ్చేది అంతే.
ఓకే, ఉన్న వాసం కూడా చెప్పారు, నేను మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావు?
వంద హత్రి ఒక లక్ష పదివేలు. పళ్ళతో ఉన్నాయి రాజు ఏమైనా?
కడాల.
కడాల మలపలు. నెంబర్ రేపు రాజు.
తొంభై మూడు తొంభై ఒకటి యాభై తొమ్మిది నలభై నాలుగు సున్నా నాలుగు.
ఎన్ని వేసుకొచ్చినావు?
నాలుగునా.
నాలుగు. ఇంకో జత ఉందే, ఇవేం చెప్పినాం? లక్ష లక్ష ఐదు వేలు. చూశారు కదా అబ్బాయి అరకల్ రాజు గారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాం ధర ఇది?
ఒకటి ఇరవై ఐదు.
మాచాపురం శిక్షావలన్న గారు ఒక లక్ష one lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు చెప్పారు.
ఇరవై ఐదు వేలు.
పని ఎలా ఉంటాయి?
పని గ్యారంటీ.
పని గ్యారెంటీనా? నెంబర్ చెప్పండి.
డెబ్బై పదమూడు పదిహేడు అరవై నలభై ఐదు.
నెంబర్ గుర్తుపెట్టుకొని ప్రతి వారం కూడా ఇలాంటి సైజు కేవలం సైజు గల పట్టగల వాసస్సులు మరి మీకు సైజు కావాలంటే నేరుగా వాళ్ళని సంప్రదిస్తే నేరుగా అయితే మీకు అన్ని రకాల భరోసాతో ఇవ్వడం జరుగుతుంది. ఓకే నమస్తే, ఏం చెప్పినాము?
ఒకటి ఇరవై చెప్పానమ్మా.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఇప్పత్రి ఒక లక్ష ఇరవై ఆరు బలతో ఉన్నటువంటి చెప్పడం జరిగింది. ఎన్ని వేసుకొచ్చినావు?
రెండే.
ఇది జతనేనా? ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. నెంబర్ రేపు లేదు, బాబు గారిదే ఎన్న కనుక్కోవాలి. ఓకే, అదే. ఆయన నమస్తే, ఎన్ని వేసుకొచ్చినాం?
నాలుగప్పా.
నాలుగు. ఏం చెప్పినాం ఈ జత?
నలభై.
ఏం చెప్పినాం ధర ఇది?
ఒకటి నలభై చెప్పాను.
One lakh forty thousand.
ఇది ఆరు ఇది నా ఒకటి కడాల.
ఆ కడాలో ఆరు పళ్ళతో ఉన్నటువంటి ఈ జోడు ఏం చెప్పినాము? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ಒಂದು ಮೂವತ್ತು ఒక లక్ష ముప్పై వేలు. కంపాడు బుడ్డన్న గారు నేరుగా అన్నదాగా నెంబర్ చెప్పండి.
నంబర్ ఏం పాత నంబరే.
ఇది ఒకసారి చెప్పు, కొత్తగా బాగా కనపడుతుంది పొద్దు
ఆడ సెల్ ఎక్కడ పని ఇప్పుడు ఎక్కడ పడలేదు.
నోటే నెంబర్ చెప్పది.
నాకు నంబర్ చెప్పేవాడు తీసేదే కొట్టాడేదే వచ్చేది నాకు.
ఇదే బుడ్డన్న గారి నెంబర్ అంటే మీరు లింక్లో అడగండి, నేరుగా నెంబర్ అయితే నేను ఇచ్చేస్తాను. ఓకే, మార్కెట్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్. ఇది అనమాట పరిస్థితి.
రెండు పక్కల పక్కన.
ఒక పక్క.
ఏం చెప్పినాము?
ఇరవై ఐదు చెప్పినా, ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand ఉంది ఇప్పత్తైదు ಸಾವಿರ ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఏ ఊరున?
పెసల బండ.
ఫెసిల్ బండి నుంచి వచ్చాం. నెంబర్ రేపు డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు ఇరవై ఆరు తొంభై.
డబల్ ఎనిమిది తొంభై ఏడు డబల్ ఐదు ఇరవై ఆరు తొంభై.
ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర నుండి బట్టి?
సంవత్సరమైన.
సంవత్సరం నుంచి. మంచిగా పోతాయి.
బాగోదు.
ఓకే, ఏం చెప్పింది?
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది. ఆ ఊరు?
కొత్తూరు.
కొత్తూరా? యా కొత్తూరు?
ఈ కోటకల్.
కోటకిల. నెంబర్ చెప్పు.
మూడు ఎనిమిది అరవై ఒకటి అరవై ఐదు డెబ్బై తొమ్మిది ఐదు.
మూడు ఎనిమిదిలు అరవై ఒకటి అరవై ఐదు డెబ్బై తొమ్మిది ఐదు. ఓకే, చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా మాట్లాడదు. ప్రస్తుతానికి సరుకు కూడా కంప్లీటు. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలి. మరొక వీడియోలో కలుస్తాం. జనాలు కనిపిస్తున్నా కానీ సరుకు కనిపించట్లేదని పుష్ప అంతే సంతలు ఇంకా.